అందరికీ నమస్కారం అండి. చాలా కుటుంబాల్లోనూ ఆడపిల్లలు ఉండాలి, కొంతమందికి మగపిల్లలే ఉంటారు, ఆడపిల్లలు ఉండరు. అబ్బాయి ఇంటికి ఒక్కళ్ళన్నా ఆడపిల్లలు ఉండాలి, రేపు కొడుకులు చూడకపోతే ఆడపిల్లలే మంచి వాళ్ళు, ఆడపిల్లలే చూస్తుంటారు, తల్లిదండ్రులు అంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది, ఒక్కరైనా ఇంటికి మహాలక్ష్మిలాగా ఆడపిల్ల ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైనా ఆస్తుల గొడవలు వచ్చినప్పుడు కూడా ఎక్కువగా కనిపించేది ఆడపిల్లలే కేసులు పెట్టిన వాళ్ళే కనబడుతూ ఉన్నారు. ఎక్కువగా ఆడపిల్లల వల్ల ఈ వేధింపులు పడ్డ తల్లిదండ్రులు కూడా చాలామందిని చూస్తూ ఉంటాం, కనిపిస్తూ ఉంటారు మనకి. బాబోయ్ అస్సలు ఆడపిల్లలు ఉండదు, ఇలాంటి వాళ్ళు లేకుండా ఉండడమే బెటరు అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకుని దగ్గర పెట్టుకుని ఇంట్లో పెట్టుకుని చూసుకునే కూతుళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కొడుకులు కోడళ్ళు చూడలేని వాళ్ళు ఆస్తులు తీసేసుకుని బయటకు గెంటేస్తే కూతుళ్ళే దగ్గర తీసుకుని చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఎక్కడైనా సరే మనకి ఇలాగా ఒక్కొక్కళ్ళు కనిపిస్తూ ఉంటారు. అలా చూసినప్పుడు బాబోయ్ ఆడపిల్లలు అసలు వాళ్ళకి మనసు అనేది ఉందా, వాళ్ళది గుండా లేకపోతే రాయా మనసా ఏంటిది అది, తల్లిదండ్రులని ఈ రకంగా వేధిస్తారా అని అనిపిస్తూ ఉంటుంది. ఆస్తుల గొడవలు, డబ్బులు, బంగారాలు అవన్నీ కామన్గా అందరిళ్లలోనే జరుగుతూ ఉంటాయి. కూతుళ్ళు అడుగుతూ ఉంటారు, కొడుకులు ఇవ్వనని ఒప్పుకోరు, లేదంటే తల్లిదండ్రులు ఇవ్వకపోవడం, ఇలాంటివి జనరల్గా అందరిళ్ళలో జరుగుతాయి. కానీ ఇక్కడ మాత్రం భలే వెరైటీగా ఉంది. కూతురు ఎంత మోసం చేసిందో చూడండి తెలివిగాను. అసలు ఇలాంటివి ఇంత అబద్ధాలు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారా అని అనిపించింది నాకైతే. గొప్ప కూతురు ఈవిడైతే, ఇలాంటి కూతురుని నిజంగా గొప్పగా చెప్పుకోవాల్సిన ఆవిడే. పోనీ కొంతమంది పేదరికంలో ఉండి లేదు అమ్మ నాన్న పెడితేనే నాకు గడుస్తుంది, పెట్టాలి, నా పరిస్థితి బాగాలేదు అని అడిగితే అది వేరే మాట. అయ్యో పరిస్థితి బాగోలేదు కాబట్టి కూతురు అడుగుతుంది ఇవ్వలేదని. అబ్బే ఇక్కడ అలా ఏమి లేదు, అన్నీ బాగున్నా కూడా పుట్టింటి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడుతూ ఉంటారు, పుట్టింటి వాళ్ళని మోసం చేయాలని చూస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ తల్లిదండ్రుల విషయానికి వస్తే ఇక్కడ హైదరాబాద్ మల్కాజిగిరిలో ఈ తల్లిదండ్రులకి ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నారు. అందరూ పెద్దవాళ్ళే. కూతురు గవర్నమెంట్ జాబు, అంటే ఒక వరంగల్లో 20 గవర్నమెంట్ స్కూళ్ళకి కొంచెం హెడ్గా ఉంటుందంట. అంటే డిఈఓ పోస్ట్ ఏదో మొత్తానికి పెద్ద పోస్ట్ ఆ అమ్మాయిది, బాగానే సంపాదిస్తుంది. అలాగే ఆమె భర్త కూడా టీచరు, రిటైర్ అయిపోయి ఇంట్లో ఉన్నాడు. కొడుకులు ఇద్దరు అమెరికాలో ఉన్నారు. ఈవిడికి ఉన్న ఇద్దరు కొడుకులు కోడళ్ళ దగ్గర ఈ ముసలి వాళ్ళిద్దరు ఉంటున్నారు. ఎవరు అందరూ బాగానే ఉన్నారు. అయితే ఆస్తుల గొడవలు ఏవో కామన్గా చిన్న చిన్నవి అందరిళ్లలోనూ ఉండేవే సహజంగా. అయితే వీళ్ళందరూ కలిసి తిరుపతి వెళ్ళాలి అన్న ఆలోచనలోనే కూతురు, అల్లుడు, కొడుకు మొత్తం కుటుంబం అందరూ తిరుపతి వెళ్తూ ఉంటే ఈ ముసలావిడ తల్లి ఏం చేసిందంటే బంగారం ఇంట్లో పెట్టి అందరం తాళాలు వేసుకుని వెళ్ళిపోవడం అంత సేఫ్ కాదు, సరే మీకు లాకర్ ఉంది కదా లాకర్లో పెట్టండి అని కోడళ్ళ బంగారం, ఆవిడ బంగారం, అలాగే మామగారు ఏవో చిన్న చిన్నవి ఉంటే మొత్తం అంతా కలిపి 30 తులాల బంగారం కూతురికి ఇచ్చింది. కూతురికి ఇచ్చి మీ లాకర్లో పెట్టండి అని అంటే సరే అన్నారు. అందరూ తిరుపతి వెళ్ళారు.
ఒక 5-6 రోజుల తర్వాత తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత కూతురుని అడిగిందంట తల్లి, అమ్మ బంగారం లాకర్లో పెట్టావు కదా తీసుకొచ్చి ఇచ్చి ఎవరో వాళ్ళకి ఇచ్చేద్దాం కోడళ్ళకి అని అడిగితే, ఏం బంగారం నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు, నువ్వు నాకు అసలు ఇచ్చావా, ఏంటి బంగారం అని అడుగుతున్నామని మాట మార్చేసిందంట. నిజంగా ఇలాంటి కూతురు కూడా ఉంటారా అబద్ధాలు చెప్పేవాళ్ళు అని అనిపించింది. అదేంటమ్మా నీకే కదమ్మా తిరుపతి వెళ్ళేటప్పుడు ఇచ్చాను, ఇంట్లో పెడితే మంచిదే కాదు అని భయానికి నీకు ఇచ్చాను కదా లాకర్లో పెట్టమని, నువ్వేంటి ఇలా మాట్లాడతావని అడిగితే, అసలు నువ్వు నాకు ఇవ్వే ఇవ్వలేదు, నువ్వు ఎప్పుడు ఇచ్చావు నాకు అని చెప్పేసి రివర్స్ అయిపోయి తల్లిని ఇష్టం వచ్చిన మాటలు తిట్టేసిందంట పట్టుకొని. సరే ఇంకా ఇలా ఆడుతుంటే వాళ్ళ చేత వీళ్ళ చేత అడిగారు. అలాగే అన్నదమ్ములు ఇద్దరు కూడా వెళ్ళి, అమ్మ నీకు తల్లి బంగారం కావాలంటే తీసుకో, మా బంగారం మాకు ఇచ్చే మా భార్యలు ఊరుకోరు కదా అని చెప్పేసి అడిగితే కూడా వాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టిందంట. నా గుమ్మంలోకి రావద్దు ఎవరును, నాకు ఎవరు ఇచ్చారు, నాకు ఎప్పుడు ఇచ్చారని తిట్టి పంపించేసిందంట. అలాగే ఇంకా చూసి చూసి బంధువులు వాళ్ళ చేత వీళ్ళ చేత అడిగిస్తే వాళ్ళతో దగ్గర వాళ్ళ బంధువుల దగ్గర అంటదంట, ఆస్తులన్నీ తీసుకెళ్ళి కొడుకులకి ఇచ్చారు, నాకు అసలు ఏమీ పెట్టలేదు, నాకు ఏమీ ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్న బంగారానికి కూడా అడుగుతున్నారా, నేను ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి బంధువులు ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర అలా మాట్లాడుతుందంట. అసలు నాకు నువ్వు ఇవ్వలేదు ప్రూఫ్ ఏంటని అడుగుతుందంట. చూడండి, ఎక్కడైనా ఇంట్లో సొంత వాళ్ళ దగ్గర, తల్లి కూతుళ్ళ దగ్గర, తండ్రి కొడుకుల దగ్గర ప్రూఫ్స్ ఉంటాయా అండి? బయట వాళ్ళ దగ్గర ఇస్తే ఏమన్నా పెట్టుకుంటాం కానీ సొంత కూతురికి ఇదిగో అమ్మ దాయాన్ని ఇస్తే ప్రూఫ్లు ఎలా ఉంటాయి చెప్పండి? ఇదే మాట అడుగుతుందంట, ప్రూఫ్ చూపించు, నువ్వు నాకు ఇచ్చినట్టు నువ్వు నాకు ఇవ్వలేదని చెప్తుందంట. 2 సంవత్సరాలు బట్టి వాళ్ళు చూసి చూసి అందరి చేత అడిగిచ్చి, ఇంట్లో వాళ్ళు అడిగి అడిగి దెబ్బలాడి అన్నీ చేసినా కూడా అసలు నువ్వు నాకు ఇవ్వే ఇవ్వలేదన్నమాట. 30 తులాల బంగారం. చూడండి ఎంత దుర్మార్గంగా ఉన్నారో, ఇలాంటి కూతుళ్ళు కూడా ఉన్నారు మనకి. అయితే ఇంకా చూసి చూసి వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ వాళ్ళు ఏమని అడుగుతున్నారు, అమ్మాయి ఇచ్చుకున్నది మీ తల్లి కూతుర్లే కదా, ప్రూఫ్స్లు కూడా లేవు, ఆవిడ ఇవ్వలేదని అంటుంది, మేము ఏం చేయాలి, మేము ఇంకేం చేయలేము, మరి మీరు మీరు చూసుకోండి, ఇది మీకు ఫ్యామిలీ విషయం కదా అని చెప్పేసి వాళ్ళు 4-5 సార్లు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా వీళ్ళ కంప్లైంట్ ఎవ్వరూ తీసుకోవట్లే. మాట్లాడితే ప్రూఫ్లు ప్రూఫ్లు ఎవరు ఇస్తారండి ప్రూఫ్లు? ఎలా ఉంటాయి తల్లి కూతుళ్ళ మధ్య ఇదిగో అమ్మ అని ఇంట్లో ఇంట్లో ఇస్తే ఉంటాయా చెప్పండి? ప్రూఫ్స్ ఉంటాయా? అసలు వాళ్ళని అలా చెప్పేసి కేసులు తీసుకోవట్లే, ఏమీ తీసుకోవట్లే. 2 సంవత్సరాలు అడిగి అడిగి వాళ్ళ చేత అడిగిచ్చి వీళ్ళ ఇచ్చే అమ్మ ఎన్ని గొడవలు ఉన్నా కూడా కోడళ్ళ బంగారం వాళ్ళ ముందు మా పరువులు పోతే మీ కూతురు ఇలా చేసిందని మమ్మల్ని సాధిస్తారు, పోనీ నా బంగారం తీసుకుంటే తీసుకో, వాళ్ళ కోడళ్ళది ఆ పిల్లల బంగారం ఇచ్చేయమ్మ, బయట నుండి వచ్చారు వాళ్ళు అని ఈ తల్లిదండ్రులు వెళ్ళి ఇంటి ముందు కూర్చుని ధర్నాలు చేసి అడిగినా సరే ఆమె అసలు ఇంత కూడా కనికరం లేకుండా నా గుమ్మంలోకి వస్తే చంపేస్తాను, నా గుమ్మంలోకి వస్తే బుర్రబద్దలు కొడతాను, మీరు అసలు ఎవరు నా గుమ్మంలోకి రావడానికి, నాకు ఎప్పుడు ఇచ్చావు నువ్వు బంగారం అని రివర్స్లో మాట్లాడుతుందంట. అయినా పోనీ ఆమె ఏమన్నా లేని పరిస్థితిలో ఉందా? మొగుడు టీచర్ జాబ్, గవర్నమెంట్ టీచరు, ఈవిడి గవర్నమెంట్ బోల్డ్ సంపాదించారు, పిల్లలు అమెరికాలో ఉన్నారు, పోనీ లేని పరిస్థితిలో ఉందంటే అది లేదు. పైగా ఈ తల్లిదండ్రులు చెప్తున్నారు మేము ఆమెకి ఏమీ ఇవ్వలేదు, కొడుకులకే ఇచ్చాము అంతా అని అడుగుతుంది. ఆమె పెళ్ళైన దగ్గర నుంచి నేను చాలా పెట్టాము, 35 తులాలు బంగారం పెట్టానో లేదో చెప్పమానండి. పిల్లల బారసాలలు కానీ, ఆవిడ పెళ్ళప్పుడు కానీ, పుట్టినప్పుడు కానీ, ఈ గృహప్రవేశాలు కానీ ఏది జరిగినా కూడా ఆమెకు లోటు లేకుండా మేము అన్నీ పెట్టాము, ఒక ఫ్లాట్ అన్నీ ఇచ్చాము, అందరికీ ఇచ్చినట్టు ఆవిడకి ఇచ్చాము. ఈవేళ ఇవ్వలేదని అబద్ధం చెప్తుంది, పైగా మా బంగారాలు తీసేసుకుని అసలు నువ్వు బంగారం ఇవ్వలేదని మాట్లాడుతుంది అని చెప్పేసి వీళ్ళు ఎంత దీనంగా మాట్లాడుతున్నారంటే ఆ తల్లిదండ్రులు మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఎవరైనా కన్న కూతురు గురించి వచ్చి బయటకు అంత ఇదిగా చెప్తున్నారని అంటే మరి వాళ్ళు ఎంత మోసం చేస్తే ఆ మాట చెప్తారండి. సరే పోన్లే కూతురు అలా ఉంది కదా అని ఎవరో పెద్ద మనుషులు వెళ్ళి అల్లుడి దగ్గర కూడా అడిగితే అల్లుడు ఎంత తెలివిగలవాడో చూడండి. ఇది తల్లి కూతుళ్ళ విషయం, వాళ్ళ కుటుంబ విషయం, నాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మీరు నన్ను వచ్చి ఏం అడగకండి అని చెప్తున్నాడంట. ఇలాంటి మగవాళ్ళని కూడా నేను కొంతమందిని చూశానండి. భార్యకి తెలియదు అన్నట్టు భర్తకి ఇద్దరు కలిసే కాపురం చేస్తారు, ఒక్క కొంపలోనే ఉంటారు. మా ఆయన చూసుకుంటాడు నాకేం తెలియదు అని అనేవాళ్ళు, మా ఆవిడది వాళ్ళ పుట్టింటోళ్ళ విషయం నాకేం సంబంధం లేదని తెలివిగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఏ ఒక ఇంట్లో ఉన్నారు నీ పెళ్ళం ఏం చేస్తుందో ఈయనకు తెలీదా, మొగుడు ఏం చేస్తున్నాడో పెళ్ళానికి తెలీదా, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. ఇదంతటికీ కారణం మా అల్లుడేనండి, మా అల్లుడే చేయిస్తున్నాడని ఈ ముసలి వాళ్ళు అంటున్నారు. వాళ్ళు పెళ్ళైన దగ్గర నుండి చూస్తున్నారు, 30 ఏళ్ళ నుండి అల్లుడు ఎటువంటి వాడో వీళ్ళకి తెలియకుండా ఉంటుందా? మరి నిజంగా ఆయనకి ఏమీ తెలియకపోతే భార్యకి చెప్పాలి కదా, ఒసే సొంత పుట్టింటోళ్ళతోటి గొడవలేంటే తప్పు, అది పద్ధతి కాదు, ఇచ్చేసే వాళ్ళు బంగారం వాళ్ళకని చెప్పాలి కదా. అబ్బే అలా చెప్పట్లా. బ్యాంకుల్లో ఈ బ్యాంకులోంచి ఆ బ్యాంకులోకి, ఈ బ్యాంకులోంచి ఆ బ్యాంకులోకి లాకర్లు పెట్టి మార్చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారంట. వీళ్ళు ఖచ్చితంగా మేము ఇచ్చాం బంగారం అంటారు, నువ్వు నాకు ఇవ్వలేదని మాట్లాడుతుంది. సరే ఇవన్నీ జరుగుతుంటే వాళ్ళకి అమెరికాలో చదివే కొడుకు, ఒక కొడుకు పెళ్ళుందంట. సరే కొడుకు పెళ్ళుంది, ఇంక వారం రోజుల్లో వస్తాడు, వచ్చాక కొడుకు చెప్పి మనవడే కదా ఇప్పిస్తాడులే గొడవ ఎందుకని ఇంకా సైలెంట్గా 2 ఏళ్ళు బట్టి అడిగి అడిగి ఊరుకున్నారు. ఇప్పుడు మనవడు వచ్చాడు. మనవడు రాగానే వీళ్ళు తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఇద్దరు వెళ్ళి, నాన్న మరి అమ్మ చేత బంగారం ఇప్పించరా, ఎందుకు ఈ గొడవలు, మనం మనం అంతా ఎప్పటికైనా ఒకటే కదా, నీ పెళ్ళి కూడా ఉంది, మరి మేము అందరం రావాలి కదా, అమ్మని అడిగి ఇప్పిరానంటే వాడెంత ఇదిగో చూడండి, మరి ఎంతైనా పిల్లలు అందులోంచి వచ్చిన వాళ్ళే కదా, వాడు కూడా రివర్స్లో మాట్లాడి గుమ్మం ఎక్కితే తలకాయలు పగలగొడతాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఏం చేసుకుంటారు, బంగారం లేదు ఏం లేదు, నువ్వు ఎవరికి ఇచ్చావో వాళ్ళని అడుక్కో వెళ్ళి అని ఆ మనవడు కూడా ఇష్టం వచ్చినట్టు ముసలివాళ్ళ మీద ఇంట్లోంచి బయటికి గెంటేసినట్టు మాట్లాడాడంట. చూసారండి, తల్లి పోలికలే పిల్లలకి వస్తాయి, వాళ్ళు ఏం చేస్తే వీళ్ళు అదే చేస్తారు కదా. చూడండి, కొడుకు పెళ్లి చేసుకుంది, అన్నీ చేసుకుంది, ఇంకా ఈ బంగారాల కోసం ఆస్తుల కోసం దెబ్బలాడుకుంటే వీళ్ళని ఏం పిలుస్తారు, సొంత మేనమామలు లేరు, అత్తలు లేరు, అమ్మమ్మ తాతయ్య ఎవరూ లేకుండానే మనవడు కొడుకు పెళ్లి చేసుకుంది ఆవిడ. అంటే నీకు మీరు ఎవరు అక్కర్లేదు, నాకు డబ్బు బంగారాలు ఇవే కావాలని అన్నట్టు చేసుకుంది. సరే అని నిన్న కంప్లైంట్ ఇస్తే ఆ పోలీసు వాళ్ళు చెప్పారట, ఈవేళ కొడుకు పెళ్ళిళ్ళు ఆడావిడలో ఉన్నారు కదమ్మా, ఈ పద్ధతి కాదులే, ఈరోజు రేపు వెళ్ళి మాట్లాడదాం, ఇది ఫ్యామిలీ విషయం కదా అని చెప్పేసి అన్నారు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు వాళ్ళని పిలిపించి అడగట్లేదు. సరే అని వీళ్ళు ఆఖరికి స్కూల్ డిఈఓలు హెచ్ఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కూడా అడిగిచ్చారు. ఎందుకంటే ఈవిడ తోటి ఉద్యోగస్తులు ఉంటారు కదా, కనీసం చెప్తే అలా అయినా వింటుందేమోనని అడిగిస్తే ప్రతి ఒక్కరితో మాట్లాడుతుందంట, ఇది మా ఫ్యామిలీ విషయం, మేము మేము చూసుకుంటాం, మీరు ఎంటర్ అవ్వకండి, మీకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతుందంట. అంటే ఆవిడ ఎవరి మాట వినే పరిస్థితిలో లేదు. మరి ఆవిడ కూతురేనా అండి? ఇలా బంగారాలు తీసేసుకుని ఏం సాధిస్తుంది? గవర్నమెంట్ జాబు, బోల్డ్ అంత జీతాలు వస్తాయి. అసలు ఇలా తల్లిదండ్రులని ఈ రకంగా ఏడిపిస్తారా? రోడ్డు మీద ఇంటి ముందు కూర్చుని అలా ధర్నాలు చేసే పరిస్థితి దాకా తెచ్చుకుంటారా? అంటే ఎంత మూర్ఖంగా ఉన్నారండి సొంత కూతుళ్ళే. అసలు ఆ బంధం, రక్త సంబంధం ఎక్కడ పోతుందండి అసలు? కొడుకులు చేస్తున్నారంటే ఒక రకం, కోడళ్ళు బయట నుండి వచ్చారులే వాళ్ళు ఏదో చేస్తున్నారని అనుకుంటాం. కానీ ఇలాంటి కూతుళ్ళు కూడా మనకు సమాజంలో కనిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఈ ఆస్తుల కోసం ఓ ఉంది పోగేసుకోవాలి పోగేసుకోవాలి, పోనీ ఇందులో ఎవరైనా లేని వాళ్ళు అని అంటే అందరూ మంచి స్థాయిలో ఉన్న వాళ్ళే, బాగానే సంపాదించుకున్న వాళ్ళే. అయినా సరే ఇంకా నాది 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 అని పోగేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇంకా బంధాల గురించి చూడట్లేదు ఈ రోజుల్లో. అమ్మా నాన్న కానీ అత్త మామ కానీ ఎవరు అన్నయ్య చెల్లి అక్క అని ఏమీ లేదు. ఇప్పుడు మరి ఆవిడ ఇద్దరు అన్నదమ్ములు ఇంటికి వెళ్ళి అడిగినా కూడా వాళ్ళ గుమ్మానులు దాటి బయటకు వెళ్ళండి అన్నట్టు మాట్లాడేసింది, నేను ఇవ్వనని. అంటే ఇటు సొంత వాళ్ళందరినీ వదులుకొని కూడా ఆవిడకి ఆ 30 తులాల బంగారమే ఎక్కువ. చూసారా, బంగారానికే విలువ ఎక్కువ ఉంది కానీ రక్త సంబంధానికి విలువ లేదు. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు పోలీసు వాళ్ళైనా చూడండి ఎంత కామెడీగా అడుగుతున్నారో, ప్రూఫ్ చూపించండి అని అంటే ఇచ్చేటప్పుడు ఇలా ఫోటోలు అవి తీసుకుంటామా అండి? ప్రూఫ్లు ఏముంటాయి చెప్పండి? అంటే ఇప్పుడు ఈ రోజుల్లో మనకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఇంట్లో ఎవరికైనా మనం డబ్బు విషయంలో అప్పులు ఇచ్చినా సొంత వాళ్ళకే, రక్త సంబంధం ఉన్న వాళ్ళకే బంగారం దాచిపెట్టాను ఇచ్చినా, లేకపోతే ఇది నాది అని వస్తువులు మార్చుకున్నా కూడా ఇంక ఈ రోజుల్లో గ్యారంటీ లేవన్నమాట. దానికి మళ్ళీ ప్రూఫ్లు కావాలి. లేదంటే ఇంకా మనం ఆశలు వదిలేసుకోవడమే. లేదంటే మనం ఏమో ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరి మనస్తత్వాలు ఎప్పుడు మారిపోతాయని జాగ్రత్తగా ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. సొంత ఇంట్లో వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇలాంటివి ఏదైనా ఘటనలు చూసినప్పుడు అలాగే అనిపిస్తుంది. ఓ పక్క చిన్న చిన్నవి ఏవో ఆస్తులు గొడవలు జరిగితే దొరికిందే ఛాన్స్, 30 తులాల బంగారం నా చేతిలో పడిందని అనుకుంది, తీసుకుంది, వెళ్ళి లాకర్లో పెట్టేసుకుంది, నువ్వు నాకు ఇవ్వలేదంది. తల్లి కూతుళ్ళ మధ్య జరిగింది ఇది. ఎవరిని అడగాలి, ఎవరు సాక్ష్యం ఉంటారు ఇక్కడ? చూడండి, సొంత ఇంట్లో వాళ్ళే డబ్బు కోసం బంగారాల కోసం ఎక్కువ వీటి గురించే గొడవలు అయిపోతాయి. బంధం లేదు, ఏం లేదు. నువ్వు అన్నయ్యవు, చెల్లవు, తమ్ముడవు, ఏదన్నా కావు, నీకంటే నాకు ఆస్తి ఎక్కువే, బంగారం ఎక్కువ, ఇదే కావాలి అన్నట్టు ఈవేళ ఇలాంటి ఆడపిల్లలు కూడా కనిపిస్తూ ఉంటారనమాట. సొంత తల్లిని మోసం చేసి ఏం బాగుపడతారండి? అలాగా ఏం సంపాదించుకుంటూ పోయిన వాళ్ళందరూ ఏమన్నా పట్టుకెళ్తారా పైకి? ఎవ్వరు ఏమీ పట్టుకెళ్ళరు. ఈ ఉన్న కాసేపే అంత అన్నమాట ఈ తాపత్రయాలు. ఒకళ్ళని చంపేసి ఒకళ్ళది, ఒకళ్ళని మోసం చేసి ఒకళ్ళు సంపాదించేసుకుందాం, పోయేటప్పుడు పట్టుకెళ్ళేది ఏమీ ఉండదు. అయ్యో ఎందుకు మనం మంచితనంగా ఉండాలి, అని అసలు ఆ ఆలోచన మనసులోకి ఎందుకు రాదో అర్థం కాదు. పైగా తిరుపతి వెళ్ళే ముందర ఇచ్చింది ఆవిడ. అండ్ నిజంగా ఇలాంటి వాళ్ళు నా వెంకటేశ్వర స్వామి చూసుకోవాలి. పైగా నువ్వు ఇవ్వలేదని మోసం, తిరుపతి వెళ్ళే ముందు ఆవిడ చేతిలో పెట్టింది, వచ్చేసరికి నువ్వు నాకు ఇవ్వలేదంది. నిజంగా వెంకటేశ్వర స్వామి ఇలాంటి వాళ్ళకి ఎప్పుడో ఏదో ఒకటి బాగా గట్టిగా చూపిస్తాడు. ఆవిడ పిల్లలతోనే ఉంది కదా, తెలుసుకోవాలి. కాకపోతే అది అన్నీ తెలుసుకోవాలంటే కొంత సమయం అనేది పడుతుంది. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉంటే కనుక ఇలాంటి గొడవల సమయంలో ఎవ్వరు కూడా సొంత వాళ్ళు నమ్మి అమ్మ ఇది దాచిపెట్టు, లేకపోతే అమ్మ ఇదిగో ఈ అప్పు తీసుకో, లేకపోతే నువ్వు నాకు ఇయ్యి అని ఇలా డబ్బు విషయాల్లో కానీ, బంగారు విషయాల్లో కానీ, వస్తువుల విషయాల్లో ఏదైనా కానీ ఒకరొకరు ఏమి ఇచ్చిపుచ్చుకోవడాలు అలాంటి చేయకండి. ఎందుకంటే సొంత వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ఈవేళ పరిస్థితి అలాగే అయింది. ఆఖరికి వీళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా తిరిగి ఉపయోగం లేదు, ఎవరో పట్టించుకోవట్లేదు మా గొడవ అని ఆఖరికి ఉమెన్స్ కమిషనర్ ఎవరో మొత్తానికి అక్కడికి వెళ్ళారు. ఎవరో ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పి పలానా ఆవిడ దగ్గరికి వెళ్తే మీకు న్యాయం జరుగుతుంది, ఆవిడ పట్టించుకుంటారని చెప్తే ఎవరో మహిళా కమిషన్ దగ్గర ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ ఖచ్చితంగా నేను ఈ తల్లికి న్యాయం చేస్తాను, యాక్షన్ తీసుకుంటాను, ఆవిడ మీద ఒక గవర్నమెంట్ టీచర్ అయ్యుండి 10 మంది పిల్లలకి పాఠాలు చెప్పే ఆవిడ ఇలా కన్న తల్లిదండ్రుల్ని ఈ రకంగా మోసం చేస్తుందా, ఖచ్చితంగా నేను కోర్టు వరకు వెళ్తాను, ఇది ఢిల్లీ వరకు కూడా వెళ్తాను, తీసుకువెళ్తాను వీళ్ళ గురించి అని చెప్పేసి ఆవిడ చాలా పట్టుదలగా ఉంది ఈ కేసు మీద మాత్రం. కానీ ఎప్పుడైనా సొంత వాళ్ళ గురించి ఇలా మాట్లాడుకోవాలి అని అంటే చూడండి, వాళ్ళు ఈ రోజున కొన్న కూతురు గురించి రోడ్డు మీదకి వచ్చారు అని అంటే ఎంత బాధపడే విషయం. తల్లిదండ్రులకు బాధే కదా, నా కూతురైనా ఇలా చేసింది, నేను కన్న కూతురైనా ఇలా చేసిందని వాళ్ళకి ఒక బాధ అయితే ఉంటుంది కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మనం కొంచెం బంధాల గురించి కూడా ఆలోచించాలి. ఈ డబ్బు ఇవన్నీ తీసుకుంటాం, కేసులు పెడతారు, పరువు పోయింది, అంతా పోయింది, ఇంకా కుటుంబాలు అయితే కలిసే పరిస్థితి లేదు కదా. ఎందుకంటే పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిపోయారు, బయట మీడియాకి అందరికీ తెలిసిపోయిన తర్వాత ఆ కుటుంబాలు కలిసే పరిస్థితి లేదు. అంటే ఆ అమ్మాయి ఏముంది, నువ్వు బంధాలు లేకపోయినా నాకు పర్వాలేదు, నాకు డబ్బు ఆస్తులే ముఖ్యం అన్నట్టు చేసింది. అంత గవర్నమెంట్ టీచర్ ఇద్దరు బాగా సంపాదిస్తున్నారు, పిల్లలు అమెరికాలో ఉన్నారు, అయినా కూడా తల్లిదండ్రుల సొమ్ము కోసం అది చూడండి ఎలా పుట్టింటి సొమ్ము కోసం ఎంత ఆశపడిందో. లేని వాళ్ళు పాపం ఏదో ఆశపడ్డారని అంటే అది వేరే విషయం, కానీ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఇలాంటి గొడవలు చూస్తూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఛీ, ఇవి ఈ బతుకులు ఒక బతికేనా, ఇంత తల్లిదండ్రులు బతుకుండగా ఏడిపించి ఇలా చేయడమా అని చాలా బాధ అనిపించింది. ఆ తల్లిదండ్రులు చూస్తే చక్కగా ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళని నిజంగా ఈవేళ కొడుకు పెళ్లి చేసుకుంది అని అంటే అమ్మమ్మ, తాతయ్య, మేనమామలు, అత్తలు ఎవరూ లేకుండానే చేసుకుంది. అదేం కూతురండి దుర్మార్గంగాను, ఏదో బంగారం కోసం సొంత వాళ్ళని వదులుకొని ఇంట్లో శుభకార్యం జరిగితే తోడబుట్టిన వాళ్ళు లేకుండా, కన్నవాళ్ళు లేకుండా, అది ఒక పెళ్ళైనా అన్నీ ఈ డబ్బు కోసం బంధాలను దూరం చేసుకుంటారా? చిచి అనిపించింది నాకైతే. ఒకే ఊర్లో ఉండి పక్క పక్క దగ్గరలో ఉండి సొంత రక్త సంబంధం వాళ్ళని దూరం పెట్టేసి ఏంటో ఇలాంటి మనుషులు కూడా ఉంటారు, ఇలాంటి మనస్తత్వాలు ఉంటాయా అని కూడా అనిపిస్తుంది. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంట్లో సొంత వాళ్ళని కూడా నమ్మకూడదు ఈ రోజుల్లో. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే మనకు అది ఎవరిని ఈ రోజుల్లో నమ్మే పరిస్థితి లేదు. ఇలాంటి వాళ్ళు కూడా పుట్టుకొస్తూ ఉంటారు సొంత వాళ్ళే. ఎప్పుడు ఎలా మనస్తత్వాలు మారిపోతాయో తెలియదు, సొంత వాళ్ళే మోసాలు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి కూతురని కూతుర్ని నమ్మడానికి లేదు, కొడుకులని కొడుకుల్ని నమ్మడానికి లేదు. ఎవ్వరు ఇదిలో వాళ్ళు ఉన్నారనమాట ఈ రోజుల్లో. డబ్బు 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 అంతే, ఇదే ముఖ్యమైపోయింది ఈ రోజుల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం మీ డబ్బు విషయాల్లో కానీ, బంగారు విషయాల్లో కానీ, తోడబుట్టిన వాళ్ళు అక్క చెల్లెళ్ళే కావచ్చు, అన్నదమ్ములు ఎవరైనా సరే ఇలా ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో కానీ, దాచుకునే విషయాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండి మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే ఎవరిని మళ్ళీ తర్వాత నిందించలేం. ప్రూఫ్స్ ఉన్నాయా అంటే సొంత వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉండవు. కాబట్టి ఎవరిని మనం అనే పరిస్థితి తెచ్చుకోకూడదు, ఎవరితోనూ విరోధాలు పెట్టుకోకూడదు అని అంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ స్టోరీ విన్న తర్వాత అయితే నాకు అలాగే అనిపించింది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.